మన ఛానల్లో డైలీ మన కన్స్ట్రక్షన్ మెటీరియల్ గురించి చెప్తూ ఉన్నాను కదండి. ఈరోజు ఈ వీడియోలో మన సైట్ వివరాలండి. భూమి పూజ నుంచి మనకు ఇప్పుడు స్లాబ్ వర్క్ వరకు ఫినిష్ అయిపోయింది, టూ మంత్స్ అవుతుంది. దాని వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఎలా చేయాలి, ఏమేమి మెటీరియల్ యూజ్ చేయాల్సి వచ్చింది, ఏ సమయంలో ఏ వర్క్ చేయాలి అనేసి మొత్తం డీటెయిల్స్గా మీకు వివరిస్తానండి. ఇప్పుడు ఈ వీడియోను స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. మరియు ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీ ఫ్రెండ్స్కు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ షేర్ చేయండి. మరియు మీకు ఏదైనా కన్స్ట్రక్షన్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, మేము మీకు సమాధానం చెప్తామండి. మొదటగా ఇల్లు కట్టాలంటే మన దగ్గర ఒక ప్లాట్ ఉండాలండి. మీ దగ్గర ప్లాట్ ఉంది అని అనుకుంటే దానికి ఒక పర్మిషన్ ఉండాలండి, హౌస్ పర్మిషన్. ఆ పర్మిషన్ ఎలా అంటే జిహెచ్ఎంసి పరిధిలో ఉంటే జిహెచ్ఎంసి నుంచి, మున్సిపల్ పరిధిలో ఉంటే మున్సిపల్ పర్మిషన్, మరియు గ్రామ పంచాయతీ ఏరియాలో ఉంటే గ్రామ పంచాయతీ పర్మిషన్ ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మనము బోర్ వేయడము కానీ గుంతలు తీయడం కానీ చేయాలండి. లేదు అంటే పర్మిషన్ సమయంలో ఇన్స్పెక్షన్కి వచ్చేవాళ్ళు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిందని చెప్పేసి నోట్ చేసుకొని వెళ్ళడంతో మనకు పర్మిషన్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందండి. కాబట్టి ఖచ్చితంగా ప్లాట్ క్లీన్ చేసిన తర్వాత పర్మిషన్ పెట్టేసుకొని, పర్మిషన్ వచ్చిన తర్వాత బోర్ వేయడం కానీ జేసీబీ వర్క్తోని గుంతలు తీపించడం కానీ చేస్తే చాలా బెటర్ అండి. మేము ఈ సైట్లో కన్స్ట్రక్షన్ చేసే ముందు పర్మిషన్ తీసుకున్నామండి. ఈ సైట్కు తీసుకున్న తర్వాతనే బోర్ వేయించామండి. దాని తర్వాతనే గుంతలు తీయించామండి. మేము సైట్లో చేసిన ప్రతి వర్క్ మీకు వీడియోలో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఈ సైట్లో బోర్ వేసిన తర్వాత గుంతలు తీసేటప్పుడు చాలా వాటర్ వచ్చాయండి. ఈ వాటర్ వచ్చినప్పుడు కూడా ఏం చేయాలనేది మీకు తెలవాలని చెప్పేసి నేను మొదటి నుంచి వీడియో తీస్తున్నానండి. మీ సైట్లలో కూడా కొన్ని ఏరియాలలో వాటర్ వచ్చే అవకాశం ఉంటుందండి, తడి ప్రాంతాలలో. మేము వర్షాకాలం అయిపోగానే వర్క్ స్టార్ట్ చేసాము కాబట్టి వాటర్ అనేది మనకు ఫ్లోర్ నుంచి వన్ ఫీట్ లెవెల్లోనే వచ్చేసాయండి. దాన్ని మనం మోటార్లు పెట్టేసి తీయించామండి ఫుల్గా. ఇలా నీళ్లు రావడంతో మేమేం చేసామంటే మ్యాటింగ్ కానీ పిల్లర్స్ రాడ్స్ కానీ టోటల్గా ప్రిపేర్ చేసి పెట్టామండి ఫుల్గా. అవి ప్రిపేర్ చేసేసి మనము రెడీమిక్స్ తెప్పించేసామండి. రెడీమిక్స్ తెప్పించేసి మొత్తం పిల్లర్స్ స్టాండ్ చేసి ట్వంటీ ఫైవ్ రేషియోలో మనం రెడీమిక్స్ తెప్పించేసి వేసామండి. ఇంకొకటి ఏంటంటే ఇవి ఆల్టర్నేట్గా వేసామండి పిల్లర్స్ కూడా. పక్కన వాల్ ఉండడం వల్ల వాల్కి ఏమైనా ఇబ్బంది అవుద్దేమో అని చెప్పేసి దాన్ని డిస్టర్బ్ కాకుండా ఒక మూడు పిల్లర్లు ఒకసారి, రెండు పిల్లర్లు ఒకసారి వేయడం చేశామండి. అలా మనకు రెడీమిక్స్ వచ్చేసి ఇంచుమించు సెవెంటీన్ నుంచి ఎయిటీన్ క్యూబిక్ మెటీరియల్ అనేది గుంతల వరకు వెళ్ళిపోయిందండి. మనకు స్టాండర్డ్ చేసామండి టోటల్. నెక్స్ట్ వచ్చేసి పిల్లర్స్ కూడా రైజ్ చేసేసి మన బేస్మెంట్ లెవెల్లోకి పిల్లర్ రైజ్ చేసేసి బేస్మెంట్ వర్క్ స్టార్ట్ చేసామండి. బేస్మెంట్ వర్క్ స్టార్ట్ చేసి దాంతోపాటు under ground sump work start చేశామండి. మనకు వాటర్ స్టోరేజ్ గురించి ఇన్ ఫ్యూచర్లో అవసరం పడుతుంది అనేసి ఇది వచ్చేసి ఓ two thousand five hundred litre కెపాసిటీది under ground sump తీయడం జరిగిందండి. తర్వాత మొత్తం బేస్మెంట్ కట్టేసేసి దాంట్లో మట్టి ఫీలింగ్ టోటల్గా మట్టి ఫీలింగ్ చేయించామండి. మట్టి ఫీలింగ్ చేయించేసి ప్లింత్ బీమ్ల గురించి అని మార్కింగ్ చేయడం జరిగిందండి. ఇలా మార్కింగ్ చేసేసి మనకు ప్లింత్ బీమ్లు వాటి లెవెలింగు ఎక్కడెక్కడ ఏ సైజులో వస్తాయనేది మార్కింగ్ ఇస్తే సెంటరింగ్ వర్కర్స్ వచ్చేసి దీన్ని స్టీల్ రాడ్స్ ప్రిపేర్ చేసి, అయితే ఈ సైట్లో మేము వచ్చేసి స్టీల్ ఏది వాడామో చెప్పలేదు కదండి. మొదటగా మ్యాటింగ్లో గుంతల లోపల మ్యాటింగ్ చేసేటప్పుడు మ్యాటింగ్కి వచ్చేసి ట్వెల్వ్ ఎంఎం వాడడం జరిగిందండి. రెగ్యులర్గా టెన్ ఎంఎం వేస్తాము. ఇక్కడ వాటర్ రావడం వల్ల కొంచెం బేస్ గట్టిగా ఉండాలి అనేసి మ్యాటింగ్కు ప్లస్ పిల్లర్స్కు కూడా కొంచెం హెవీ రాడ్స్ వాడడం జరిగిందండి. పిల్లర్స్కి వచ్చేసి నాలుగు సిక్స్టీన్ ఎంఎం మరియు నాలుగు ట్వెల్వ్ ఎంఎం వాడడం జరిగిందండి. నాలుగు ట్వెల్వ్ ఎంఎం వచ్చేసి పొడవులో వాడడం జరిగిందండి. అదే అడ్డం వచ్చేసి స్పాన్ వచ్చేసి మనకు ట్వంటీ ఫీట్స్ ఉండడం వల్ల దాంట్లో వచ్చేసి సిక్స్టీన్ ఎంఎం నాలుగు వాడడం జరిగిందండి. అంటే పొజిషన్ బట్టి మనము స్టీల్ వాడడం బెటర్ అండి. ఇంజనీర్ స్టీల్ ఎలా వాడాలో అలాగే వాడామండి ఇంజనీర్ ప్లానింగ్ ప్రకారము. ఈ ప్లింత్ బీమ్లకు వచ్చేసి మనము river sand and twenty mm కంకర వాడడం జరిగిందండి. దీనికి సిమెంట్ వచ్చేసి మనము UltraTech fifty three grade cement కూడా వాడడం జరిగిందండి. అలాగే సైట్లో ఇక్కడ మన సంపు తీసాం కదండి, దానిపైన కూడా మ్యాటింగ్ ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ వాడడం జరిగిందండి. అది పార్కింగ్ ఏరియా కాబట్టి రాడ్స్ వచ్చి సిక్స్ ఇంచెస్ గ్యాప్లో ట్వెల్వ్ ఎంఎం రాడ్స్ వాడేసి దానికి కూడా స్లాబ్ వేయడం జరిగిందండి. ఆ రోజు మొత్తము ప్లింత్ బీములు వేసేసి ఆ నెక్స్ట్ డే వచ్చేసి ప్లింత్ బీమ్ డబ్బాలు ఇప్పించేసేసి మనకు స్టెప్స్ దగ్గర వచ్చేసి కాలాలు రేజ్ చేయడం మరియు స్టార్టర్లు పోయించడం జరిగిందండి. పిల్లర్కు నెక్స్ట్ పిల్లర్ గురించి మనం స్టార్టర్ పోస్తామండి. ఈ స్టార్టర్ వచ్చేసి దానికి మార్కింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకొని స్టార్టర్ పోసి ఆ నెక్స్ట్ డే వచ్చేసి పిల్లర్స్ కూడా పోయించడం జరిగిందండి. పిల్లర్స్ మొత్తము మరియు స్టెప్స్ కూడా మిల్లర్ పెట్టడం జరిగిందండి. మనము పిల్లర్స్ కానీ మరియు ప్లింత్ బీమ్లకు కానీ ఈ జలపల్లి సైట్లో వచ్చేసి మనము పిల్లర్స్ హైట్ వచ్చేసి నైన్ ఫీట్ తీసుకోవడం జరిగిందండి. మనకు స్టెప్స్ హైట్ తక్కువగా ఉండాలి అంటే హైట్ తక్కువ తీసుకోవాల్సి వస్తుందండి. మనకు లెంత్ ఎక్కువ లేదు కాబట్టి ట్వంటీ ఫీటే ఉంది కాబట్టి దాని ప్రకారము స్టెప్స్ గురించి అని ఇలా తీసుకోవడం జరిగిందండి. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మట్టి తెప్పించేసేసి మొత్తము మరం, చేప మరం అంటారండి దీన్ని, మంచి మొరం తెప్పించేసి మొత్తము జేసీబీ పెట్టేసి మొత్తము లోపల ఫీలింగ్ చేయడం జరిగిందండి. మనకి మట్టి వచ్చేసి మూడు వందల ఫీట్ల లారీ అండి ఇది. మూడు వందల ఫీట్ల లారీలు వచ్చేసి మనము మూడు తెప్పియడం జరిగిందండి. మూడు తెప్పించేసి మొత్తము ఫుల్ఫిల్ చేయడం జరిగిందండి. ఇలా మట్టి మొత్తము లెవెల్ చేయించేసి దాంట్లో మంచిగా నీళ్లు క్యూరింగ్ చేయడం జరిగిందండి. మట్టి సాయిల్ అనేది కంపాక్ట్ అవ్వడానికి, అణిగిపోవడానికి మొత్తం వాటర్ లోపలికి వెళ్ళేలా గుణపంతో అంటే గడ్డపారతోని గుంతలు చేసి బాగా ఫుల్గా ఓ త్రీ డేస్ ఇలా వాటర్ మొత్తము పెట్టేసి వదిలేయడం జరిగిందండి. దాని తర్వాత సిక్స్టీ ఎంఎం కంకర తెప్పించామండి. ఒక సిక్స్టీ ఎంఎం కంకర తెప్పేయడం జరిగిందండి. ఈ సిక్స్టీ ఎంఎం వచ్చేసి మనకు ఒక నాలుగు ట్రాక్టర్లు పట్టిందండి. నాలుగు ట్రాక్టర్లు ఇది సిక్స్టీ ఎంఎం తెప్పించేసి ఇలా వరుసగా పరిసేసి దాన్ని గట్టిగా దిమ్మిసతో గుద్దామండి. గట్టిగా బాగా అణిగేలా గుద్దేసి ఆ గ్యాప్లలో వచ్చేసి మళ్ళీ మనము రోబో శాండ్ విత్ సిమెంట్తో కలిపేసి మొత్తం ఫ్లోరింగ్ ఇంకొక వరుస వేయడం మొత్తం జరిగిందండి. ఇలా ఫ్లోరింగ్ మొత్తం వేసేసి మనకు సెంట్రిన్ ఏవైతే రాడ్స్ ఉంటాయో, జాకులు ఉంటాయో వాటికి బేస్ అనేది పర్ఫెక్ట్గా చేయడం జరిగిందండి. దాని తర్వాత ఒక రోజు బాగా క్యూరింగ్ చేసేసి ఆ నెక్స్ట్ డే వచ్చేసి స్లాబ్ యొక్క బాటాలు కొట్టుకోవడం జరిగిందండి. ఇలా సెంట్రిన్ వర్క్ వచ్చేసి మనకు బాక్సులు కొట్టుకోవడానికి ఒక టూ డేస్, మళ్ళీ రాడ్స్ కట్టుకోవడానికి ఒక టూ డేస్ పట్టిందండి. బాక్స్ కొట్టిన తర్వాత మొత్తము పైన టాప్లో వచ్చేసి మొత్తము టేప్ వేయడం జరిగిందండి. ఈ టేప్ ఎందుకంటే మనకు ఏదైతే సిమెంట్లో ఒండ్రు నీరు ఏదైతే ఉంటుందో అది కిందికి పోకుండా స్లాబ్లోనే ఉంటే కొంచెం గట్టిగా ఉంటుందని వేయడం జరిగిందండి. మొదటిగా భీములు కట్టారండి. ఈ భీములకు వచ్చేసి మనము సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ వాడడం జరిగిందండి. సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ వచ్చేసి ఒక ఎయిట్ వాడడం జరిగిందండి. ఇంకొకటి అడ్డంలో వచ్చేసి కన్సిల్డ్ బీమ్ వేయడం జరిగిందండి. కన్సిల్డ్ బీమ్ కూడా మనము సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ వాడడం జరిగిందండి. డే స్లాబ్ ఉంది కాబట్టి ఆ రోజు నైట్ వచ్చేసి టెన్ వరకు వర్క్ చేయాల్సి వచ్చిందండి. సెటరింగ్ వర్క్ చేసే ఆ నాగేష్ వచ్చేసి ఆ రోజు చాలా టైం ఇచ్చాడండి. అదే రోజు ఓనర్స్ కూడా సమోసాలు తెచ్చారు. Thank you అండి. ఆ నెక్స్ట్ డే వచ్చేసి January first two thousand twenty six అండి. ఫస్ట్ రోజే స్లాబ్ వేసామండి. అదే రోజు మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ పెట్టానండి మొత్తము. మీరు ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్లో ఆ వీడియో ఉందండి, చూడండి. అయితే ఆ రోజు మనం ఏ రాడ్స్ వాడాము, ఏ థిక్నెస్ రాడ్స్ ఎన్ని వాడాము అనేది దాని గురించి అని ఇలా వీడియో తీయడం జరిగింది. తర్వాత ఓనర్స్ వచ్చేసి కొబ్బరికాయ కొట్టి పూజ చేశారండి. దాని తర్వాత స్లాబ్ వర్క్ స్టార్ట్ అయ్యిందండి. మనకు స్లాబ్ పడ్డానికి ఇంచుమించు ఒక ఫోర్ అవర్స్ టైం తీసుకుందండి. ఆ రోజుతో ఈ వర్క్ మొత్తము ఫినిష్ అయిందండి స్లాబ్ వరకు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి వాటర్ స్టోరేజ్ గురించి అని ఇలా కట్టలు కట్టించి అదే రోజు స్టార్టర్ పోయడం జరిగిందండి. స్టార్టర్ పోసేసి మెట్లకు కూడా పిల్లర్స్ రేజ్ చేయడం జరిగింది. తర్వాత రోజు ఫస్ట్ ఫ్లోరు పిల్లర్స్ మొత్తం పోయడం జరిగిందండి. దీనికి కూడా మనము మిల్లరే పెట్టడం జరిగింది. తర్వాత రోజు పిల్లర్స్లకు మొత్తము క్యూరింగ్ గురించి అని తట్టు సంచులు కట్టడం జరిగిందండి. ఇలా ఆల్మోస్ట్ మనకు ఒక ట్వెల్వ్ నుంచి థర్టీన్ డేస్ వరకు బాగా క్యూరింగ్ చేయడం జరిగిందండి. ఇదండి టోటల్గా మన జల్పల్లి సైట్ వివరాలండి. ఎలా ఎలా చేశాము ఇప్పటి వరకు అనేది చూశారు కదండి. Thank you అండి వాచింగ్ this video. ఇంకా మరిన్ని వీడియోస్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.